ఇండియాలో ఉంటున్నాం కదన్నా, భారతదేశంలో ఉంటున్నాము, విభిన్న మతాలు సంస్కృతులు ఉంటాయి కదన్నా. సో అందరితో మనం కలిసి ఉన్నప్పుడు వాళ్ళు మనకి హ్యాపీ క్రిస్మస్ చెప్తే మనం హ్యాపీ పొంగల్ అలా చెప్పచ్చా, క్రైస్తవులు చెప్పచ్చా అనే ప్రశ్న చాలా మందికి ఉంది. చాలా వివరణ ఇచ్చారు ఈయన, మీ వివరణ కూడా మాకు చెప్పండి.
Okay, excellent. Okay, ఇది మనము చాలా జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేయాలి ఈ ప్రశ్నని. సో కొంచెం జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. మనిషిని మనిషిగా చూడమని బైబిల్ చెప్తుంది. హిందువుగా చూడమని, ముస్లింగా చూడమని, క్రైస్తవుడిగా చూడమని చెప్పట్లేదు.
ముస్లింగా
మనిషి దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున ఉన్నాడు. క్రైస్తవుని పోలిక చొప్పున, హిందూ పోలిక చొప్పున, ముస్లిం పోలిక చొప్పున లేడు.
అందరికీ దేవుడు ఒకడు.
ప్రతి మనిషి ఎవరైనా సరే దేవుని స్వరూపము, దేవుని పోలిక. ఒకడు సంతోషం సంతోషపడుతూ ఉంటే ఆ సంతోషంలో వాడిని అభినందించడం, వాడితో పాటు సెలబ్రేట్ చేసుకోవటం తప్పేమీ కాదు, ఏ తప్పు లేదు. అయితే అయితే కామా అయితే దాని వెనకున్నటువంటి మతపరమైనటువంటి ఆలోచనలతో ఏకీభవించకుండా చేయాలి. మళ్ళీ చెప్పనా, సంతోషంలో పాల్గొనాలి, కానీ మతపరమైనటువంటి ఆలోచనలు, విగ్రహపరమైనటువంటి ఆలోచనలతో పాల్గొనకుండా చేయాలి.
ఆరాధన.
విగ్రహపరమైనటువంటి ఆలోచనలు అంటే ఏమిటంటే, ప్రతి విగ్రహము ఒక భావజాలంతో వస్తుంది. ఉదాహరణకు హోలీ అంటే ఏంటి? తెలుగు ఇంగ్లీష్ హోలీ కాదు, హోలీ పండగ హోలీ కాదు, రంగులు కాదు, రంగులు పై బైక్ కనిపిస్తాయి. దాని వెనకున్నటువంటి భావజాలం ఏమిటంటే, హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపిన దినం అది. మళ్ళీ చెప్పనా, హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి హ్యాపీ హోలీ అని చెప్పగలమా? రంగులు పోయేంత వరకు నో ప్రాబ్లం, కలిసి ఆడేంత వరకు నో ప్రాబ్లం, కానీ ఆ భావజాలంతో నేను ఏకీభవించను. ఎలా చెప్తావు? Be creative in doing that. ఆలోచించి నీ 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 భావజాలాన్ని నేను దాంతో ఏకీభవించను, కానీ నువ్వు చేస్ నువ్వు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం, నీతో పాటు నేను సంతోషంగా ఉంటాను అని చెప్పే పరిణతి నీలో రావాలి. ఆ it's a very thin line, చాలా థిన్ లైన్.
Yes yes. అంటే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటేనా, ఇప్పుడు అది చేసే వాళ్ళకు కూడా చాలా మందికి ఆ హోలిక అనే దాని గురించి తెలియదు.
ప్రతి ఒక్కరు చేస్తారు.
ఇప్పుడు చేసేవాళ్ళు సెలబ్రేట్ చేసుకునే చాలా మందికి కూడా ఆ పా ఆ పాత హిస్టరీ
Ninety nine point nine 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 percent తెలియదు.
ఓకే, సౌత్ ఇండియాలో తెలియదేమో కానీ మహారాష్ట్ర మహారాష్ట్ర మొదలుకొని కశ్మీర్ వరకు హోలీ యాక్చువల్గా నా చిన్నప్పుడు సౌత్ ఇండియాలో ఎక్కడ ఎవరు చేసేవాళ్ళే కాదు, హైదరాబాద్లో మాత్రమే చేసేవాళ్ళు.
అది ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది అని ఇక్కడ వాళ్ళకి తెలియదు. అవును
ఇప్పుడిప్పుడు వస్తుంది.
అవును.
కానీ హోలీ రోజు ఏం చేస్తారంటే, హోలిక అనే ఒక ఒక మొద్దు పెట్టి దాని దాని మీద కిరసనాయలు పోసి కాలుస్తారు. అంటే హోలికా దహన్ అంటారు. వద్దులండి, హోలిక పక్కన పెట్టేద్దాం. విజయదశమి ఏం పండగ అది?
చెప్పండి? సంక్రాంతి. అదే సార్, దసరా అంటే అర్థమేంటి సార్? దేవి నవరాత్రి ఇంకా దసరా అంటే పది తలకాయలోని చంపిన దినమయ్యా. దశహర. పండగలన్నీ చంపినందుకే చేస్తారు. మీకు అర్థమవుతుందా? సంక్రాంతి ఒక్కటే మన పండగ. ఎస్, మనకు కూడా ఉంది హార్వెస్ట్ ఫెస్టివల్. బైబిల్ గ్రంథం చెప్తోంది కోతకాలపు పండగ సంక్రాంతి.
కోతకాలం
సంక్రాంతి అన్ని సంస్కృతుల్లో ఉంది. దీని వెనక ఏ విగ్రహము లేదు, ఏ దహనము లేదు, ఏ రావణాసురుడు లేడు, ఏ రక్ ఏది లేదు. అర్థమవుతుందా? ఇది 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 మనం తెలుసుకోవాలి, తెలుసుకొని చెప్పాలి. నేను ఒక నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది. అందులో ఒక యాభై మంది నాకు ఎంప్లాయీస్ ఉన్నారు. నా ఎంప్లాయీస్లో ఓన్లీ క్రైస్తవులే ఉంటారా? నో, హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఏ మతం చెందినోడు చెందినోళ్ళు ఉన్నారు, మూగోళ్ళు చెవిటోళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళకి పెద్దగా రిలీజన్ పట్ల ఇది పట్ల ఇది ఉండదు, వాళ్ళ కమ్యూనిటీనే వేరు. నేను దీపావళి వస్తుంది, దీపావళి వస్తే ఒరే నాకేం సంబంధం అనను. I'm their leader. నేను నా నా దగ్గరకు వస్తారు, సార్ మా పండుగ సార్ అంటారు. నా వాట్సాప్లో హ్యాపీ దివాలి హ్యాపీ దివాలి అని పెడతారు, అందరు పెడతారు. పెట్టినప్పుడు అందరిది అయిపోయిన తర్వాత ఆఖరిలో నేను ఒక చిన్న రైటప్ రాస్తాను. The light, వెలుగు. వెలుగు అంటే ఏమిటి నా పర్స్పెక్టివ్లో రాస్తాను. నా పర్స్పెక్టివ్లో రాసి ఇటువంటి వెలుగు, నేను ఆబ్వియస్గా వెలుగు అనగానే యేసుప్రభు గురించి రాస్తాను కదా, తెలియదేముంది మీకు? ఆయన పేరు తీయకపోయినా వే వే ఆయన గురించే రాస్తాను. ఆయన గురించి రాసి దేవుడు అన్న పదం చాలా స్పష్టంగా వాడతాను. God is the true light. ఆయన నిజమైన వెలుగు. మీ జీవితాలలో అటువంటి వెలుగులు మరిన్ని రావాలని మీకు నేను మీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్తాను. ఆయనతో ఏకీభవించట్లేదు, కానీ సంతోషంలో కూడా ఉన్నాను.
వాళ్ళని బాధ పెట్టట్లేదు.
అర్థమవుతుందా?
అంటే అంటే అన్న నా ఉద్దేశం ఏంటంటే, మనం భారతీయులం ఫస్ట్, భారతదేశంలో బ్రతుకుతున్నాం. భారతీయులుగా భారతదేశంలో బ్రతుకుతూ మన విశ్వాసాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతాం. చావు వరకు మన విశ్వాసం మంది, ఇతరుల విశ్వాసాలు ఇతరులవి, మనకు సంబంధం లేదు. అయినప్పటికీ వాళ్ళు మనం కలిసి బ్రతుకుతున్నాం కాబట్టి, లైక్ మీ ఫ్యాక్ట్ మీ కంపెనీలో ఎలాగైతే మీరు సహోదర భావంతో లైక్ అన్ ఇండియన్గా ఎలాగైతే వాళ్ళతో కలిసి, అంటే మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినప్పుడు మీరు కూడా వాడికి సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ ఒక సహోదర భావాన్ని పంచుకుంటూ పంచుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎస్.
దీన్ని కూడా కొంతమంది భూతద్దంలో చూసి, అరెరే నీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే నువ్వు స్వీకరించవచ్చు, కానీ వాళ్ళకు నువ్వు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పరాదు, చెబితే నువ్వు ఏకీభవించేసినట్టే వాళ్ళ వర్షిప్ నువ్వు చేసేసినట్టే అన్నట్టు.
వర్షిప్
ఇప్పుడు అలా అనుకున్నప్పుడు వాళ్ళు క్రిస్మస్ చేసే ఉందనుకుందాం, కాసేపు ఉందనుకుందాం.
సంక్రాంతిలో వర్షిప్ ఏం లేదు తర్వాత.
ఇప్పుడు వాళ్ళు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినప్పుడు మరి వాళ్ళు క్రిస్మస్ చేసేసినట్టే, క్రిస్ క్రీస్తుని వర్షిప్ చేసేసినట్టే అనడానికి లేదు కదా, నా పాయింట్ అది.
యా మనం
సో అంటే ఇతరుల్ని ఎందుకు బాధ పెట్టాలి?
అంటే ఇతరులను
ఇప్పుడు తప్పైతే ఖండిద్దాం, తప్పైతే ఖండిద్దాం, తప్పైతే వద్దని చెప్పేద్దాం, అది తప్పది, దానికి మనం వద్దు, దానికి మనం సపోర్ట్ చేయొద్దు, తప్పు చేస్తున్నారని చెప్పేది. ఉదాహరణకి కొన్ని చోట్ల జాతరల పేరుతో ఆడవాళ్లతో అర్ధనగ్న ప్రదర్శనలు నృత్యాలు చేయిస్తుంటారు. బరాబర్ వందకి వంద శాతం రెండు వందల శాతం ఖండిద్దాం, తప్పురాది అని చెప్తాం, అది తప్పది. నువ్వు ఏ ఇప్పుడు దేవత పేరిట జాతర చేస్తూ ఏంది ఈ చెత్త పనులు, ఇంట్లో ఆడవాళ్ళని అయితే అలా చూ చూపిస్తాం అలా అసభ్యంగా, ఇలాంటి చిల్లర పనులు చేయకండి అని చెప్పేస్తాం. సో అక్కడ తప్పు కాబట్టి ఏకీభవించాం. తప్పు కాని చోట ఎందుకు అందరితో గొడవలు పెట్టుకోవాలి, అందరితో పంచాయతీలు పెట్టుకోవాలి, అందరినీ అంటూ పోవాలి? ఇదా క్రీస్తు మనకు నేర్పించింది కాదు కదా అనేది నా కాన్సెప్ట్.
నే దాన్నే నేను నేను ఎలా అర్థం చేసుకుంటున్నాను అని అంటే, నేను ఏకీభవించ అవసరం లేకుండా, అవతల వ్యక్తి యొక్క భావజాలాన్ని నా నెత్తిన పునుముకోకుండా, ముఖ్యంగా ఆ భావజాలం ఒక విగ్రహాన్ని తీసుకొస్తుంది.
ఎస్,
ఆ ప్రతి విగ్రహం, ఆ విగ్రహం వెనుకున్నటువంటి ఆలోచన విధానం, ఆ విగ్రహం వెనుకున్నటువంటి భావజాలం ఏదైతే ఉందో అది మనల్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పడుతుంది.
నాశనం వైపు నడిపిస్తుంది.
దానికి దూరంగా ఉంటూ మన బ్యాలెన్స్, మన ఆలోచన విధానం, మన ఆలోచన విధానం అంటే మత ఛాందస్వాదం కాదు. నేను నేను ఈ మతానికి చెందినవాడిని కాబట్టి నేను నీకు హ్యాపీ సంక్రాంతి చెప్పను, హ్యాపీ రంజాన్ చెప్పను, అట్లా కాదు. అందుకు కాదు. ఆ మతంలో ఉన్నది ఉన్నట్లుగా ఆ మతం ఏదైతే చెప్తుందో దీపావళి గురించి, దాన్ని దా ఆ ఆలోచన తీసుకుని నేను నిజమైన దీపావళి లేకపోతే నిజమైన వెలుగుని ఈ విధంగా చూస్తున్నాను అని చెబుతూ చాలా ప్రేమగా, చాలా సహోదర భావంతో ఒకరినొకరు గ్రీట్ చేసుకోవటం తప్పు కాదు, ఒకరినొకరు ఆశీర్వదించుకోవటం తప్పు కాదు. మీ ఇంట్లో పండగ జరుగుతోంది, మీ ఇంట్లో సంతోషంగా ఉంది, బ భలే ఉంది చూడటానికి అని అని సంతోషించడం తప్పు కాదు. అయితే ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, ఇది బహుశా మీకు కనెక్ట్ అవ్వచ్చు, ఇది ప్రాక్టికల్ కాబట్టి. మా ఇంటికి ప్రతి గణేష్ చతుర్థికి కూడా పిల్లలు వస్తారు. పెద్దోళ్ళు ఎలాగూ రారు, ఈడు తేడాగాడని రారు. పిల్లలు వస్తారు, అంకుల్ అంకుల్ అని. ఒరే నా వయసు ఎందుకు రా గుర్తు చేస్తారు అనుకుంటా మనసులో, అంకుల్ డబ్బులు అంకుల్ అని వస్తారు రిసీట్ పట్టుకుని. నేను అడుగుతాను, ఇక్కడ రారా కూర్చోబెట్టి వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చి చా నీళ్ళు ఇచ్చి ఏ ఏం చేస్తావు ఇంతకు చెప్పు అని అడుగుతాను. ఏం గణేషుని తెచ్చినాను అంకుల్, ఇంత పెద్దది తెచ్చినా అంత ఏమో చెప్తారు. చెప్తే నేనేం చేస్తానంటే, అదంతా సరే కానీ ఏం చేస్తావు ఆ రోజు, నేను నీకు డబ్బులు ఇస్తా, దాంతో ఏం చేస్తావు అని అడుగుతా. అంటే భోజనాలు పెడతాను అంకుల్ అన్నాడు. సరే ఇదిగో ఇది ఇస్తున్నా, ఇది భోజనాలకే వాడు.
సూపర్.
భోజనం పెట్టే నువ్వు భోజనం పెట్టరా, అది ఒక సాటి మనిషి ఆకలి ఉన్నప్పుడు భోజనం పెట్టడం దేవుడు నేర్పాడు అని చెప్పి ఇచ్చి పంపుతాను. నా భావజాలము నేను చెప్పాను, వాడు సంతోషంలోనూ పాల్గొన్నాను. మీకు అర్థమవుతుందా?
దాంతో ఏకీ దాంతో ఏకీభించినట్టు కాదు.
అవసరం లేదు, ఏకీభించక్కర్లేదు.
ఇప్పుడు ఒక ఒకరోజు చర్చిలో నన్ను అడిగారు, అన్న మా చుట్టుపక్కలంతా వేరే ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఉంటారు, మేము క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాకు అడగకుండానే ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు డబ్బులు ఇస్తారు, మేము దాన్ని యూజ్ చేస్తుంటాం. చర్చి కట్టినప్పుడు కూడా మేము పుస్తకాలు ఇస్తే వాళ్ళు మాకు మనీ ఇస్తుంటారు, మేము యూజ్ చేసుకుంటాం. వాళ్ళు వినాయక చవితి చేస్తామని చెప్పి మా దగ్గరకు వస్తారు, అప్పుడు మమ్మల్ని చందా అడుగుతారు, మేము ఇవ్వాలా వద్దా అని అడిగారు. అప్పుడు నేను ఏమన్నానంటే, మీరు మీరు తెచ్చుకున్నారుగా వాళ్ళ దగ్గర నుంచి, మీరు తెచ్చుకున్నారు అంటే చర్చి కట్టడానికి తెచ్చుకున్నారు, పండగలప్పుడు తెచ్చుకున్నారు, కవర్లు ఇచ్చి మరీ తెచ్చుకున్నారు. మరి అలాంటప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం, మీరు కూడా ఇవ్వాల్సిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏ విధంగా వాడతారనేది మీకు అనవసరం, మీరు ఏ విధంగా వాడతారనేది వాళ్ళకి అనవసరం, ఇచ్చారు. సో ఇప్పుడు మీరు మీరు కూడా మరి ఇవ్వాలి తెచ్చుకున్నప్పుడు. వన్స్ మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు అప్పుడు ఇంకొక ఆప్షన్, మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు మీరు ఒకటి అనొచ్చు, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, మీరు కూడా నన్ను ఏం అడగండి అని కూడా అనొచ్చు. అది మీ మీ రైట్. అది లేదా నేనైతే ఏం చేస్తానో కూడా చెప్పాను అన్న, నేనైతే ఏం చేస్తానంటే మీరు సేమ్ సేమ్ ఇదే ఏం చేస్తారా, మీరు భోజనాలు పెడతామన్నా అన్నదానం చేస్తామన్నా అయితే దానికే వాడండి. సేమ్ ఇదే విషయం చెప్పాను నేను, దానికే వాడండి, హ్యాపీగా వాడుకోండి, యూజ్ చేసుకోండి. అలా ఇచ్చినందువల్ల ఆ ఆ విశ్వాసంతో కానీ లేదా జరుగుతున్న కార్యక్రమాలతో కానీ, లేకపోతే ఇందాక చెప్పినట్టు ఆ జాతరలో చేసే అర్ధనగ్న నృత్య ప్రద అన్ని చోట్ల చేయరు, అవి కూడా ఎక్కడో అక్కడక్కడ కొంతమంది చేస్తుంటారు, వాటితో కానీ మనం ఏకీపించినట్టు కాదు కదా. ఎందుకు ఇంత చిన్న
చేయొద్దు. అలాంటి వాటికి మనం సపోర్ట్ చేయొద్దు, అలాంటి వాటికి డబ్బులు ఇవ్వద్దు, అలాంటి వాటి చోటుకి వెళ్ళొద్దు, అలాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దు, ఏది చేయొద్దు.
ఇవ్వద్దు, ప్రోత్సహించొద్దు. ఆయన సంకుచిత హృదయం ఎందుకు, విశాలంగా ఆలోచించండి, అందరినీ ప్రేమించండి అని చెప్పాము.
విశాలంగా ఆలోచించాలి, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వచ్చింది కింద నుంచి, అమ్మాయిలు జీన్స్ ప్యాంట్ వేసుకోవచ్చు అని చెప్పారు కదా ప్రవీణ్ గారు, మరి ద్వితీయోపదేశకాండ ఇరవై రెండు ఐదులో ఏదో ఉందట, చదవమంటున్నారు.
అదే రాసి పంపించాల్సింది వాళ్ళని. అంటే పురుషులు పురుషుల వస్త్రాలు స్త్రీలు, స్త్రీల వస్త్రాలు పురుషులు వేసుకోకూడదు అనేది ఉంది, అదేనా మీరు?
వేషం కాదు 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 ఇదే ద్వితీయోపదేశకాండ ఇరవై రెండు ఐదులో స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు అని, అది ఇప్పుడు వాళ్ళ పాయింట్.
అదే
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నా నా జస్ట్ చిన్న పాయింట్, జీన్ ప్యాంట్ పురుషుడే వేసుకోవాలని బైబిల్ ఎక్కడ చూపించండి ఫస్ట్, అంతేనా? జీన్ ప్యాంట్ పురుషుడు వేసుకోవాలని బైబిల్ ఎక్కడ ఉంది? ఎందుకంటే పురుష వేషం అంటే దాన్ని ఎలా నిర్ధారిస్తారు? వేషం వేరు, వస్త్రం వేరు. ఇప్పుడు ఉదాహరణకి ఒక పాయింట్ చెప్తా, మీరు నైటీలు వేసుకుంటున్నారు, ఇవే నైటీలు అరబ్ కంట్రీస్కి వెళ్తే మగాళ్ళు వేసుకుంటారు, తెల్ల నైటీలు,
నిలువటంగీలు నిలువటంగి
అవి అలాగే ఉంటాయి చూడడానికి. మరి మరి నిలువుటంగి.
యేసు ప్రభు కూడా అదే వేసుకున్నాడు.
ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఇద్దరిని పక్క పక్క నిలబెడితే, అంటే మీరు వేసుకున్న నైటీ వాళ్ళు వేసుకున్న నిలువుటంగి ఒకలాగే ఉంటాయి చూడడానికి. అర్థమైందా? ఇక్కడ వేషం అంటే అర్థం ఏంటంటే ఒక ఒక పురుషుడు ఒక పురుషుడి ఆకారంలోనికి, అంటే ఆ ఆకృతి ఆకృతిలోనికి మారిపోవడం తప్ప జస్ట్ ఈ పై పైన వాటి గురించి కాదు అనేది నా అభిప్రాయం.
సో పురుషుడు అక్కడ ఆ టెక్స్ట్ ఏం చెప్తుంది అని అంటే, ఆ రోజుల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి కల్చర్స్, చుట్టుపక్కల ఉన్నటువంటి సంస్కృతుల్లో ఇది ఒక రిలీజియస్ యాక్టివిటీ, ఇది ఒక మతపరమైనటువంటి పని. ఏం చేశారు, ఏం చేస్తారు అని అంటే, ఒక పర్టికులర్ ఉదాహరణకు కియు దేవత దగ్గరికి వెళ్ళాలనుకోండి. కియు దేవత దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు పచ్చ పొడిపించుకుని బొట్ల రూపంలో, లేకపోతే అర్ధనగ్నంగా స్త్రీ వేషంలో, స్త్రీ వేషంలో అనంటే స్త్రీలు ఏ విధంగా అయితే అలంకరించుకుని వయ్యారంగా వెళతారో అలా వయ్యారంగా పురుషులు కూడా స్త్రీల వలె వెళ్ళి ఆ దేవత దగ్గరికి వెళ్ళాలి.
బైబిల్లో చెప్పిన పురుషగాములు ఇలా వస్తారనా?
Correct, hundred percent hundred percent hundred percent.
పురుషగాములు అనే పదం కనిపిస్తుంది బైబిల్లో.
అంటే పురుషులే వాళ్ళు, కానీ స్త్రీలలాగా ఫీల్ అవుతుంటారు, స్త్రీలలాగా అలంకరణ చేసుకుంటారు, స్త్రీలలాగా వారి కోరికలను వారు కలుగజేసుకుంటారు. బేసిక్గా వాళ్ళు పురుష సంయోగులు. పురుష సంయోగులే స్త్రీల రూపంలో వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటివి చెయ్యొద్దు అని ఆ వచనం యొక్క తాత్పర్యం. అంతేకాని ఒకవేళ మీరు తీసుకున్నట్లు లిటరల్గా తీసుకుంటే, లిటరల్గా అంటే స్త్రీలు పురుషుల యొక్క వస్త్రాలు వేసుకోకూడదు అనే తీసుకుంటే కూడా, అక్షరార్థంగా తీసుకుంటే కూడా, ఒక్క యాభై సంవత్సరాల క్రితం మీరు వెళితే ఇప్పుడు మీరు వేసుకుంటున్న ఏ డ్రెస్సు స్త్రీది కాదు.
లెగిన్స్, సల్వార్స్, ప్యాంట్స్,
యాభై ఎందుకు?
లెగిన్ లెగిన్ కూడా లెగిన్ కూడా ప్యాంటే కదా.
అదే యాభై ఎందుకు? ముప్పై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాల క్రితం తెలుగు సినిమా పెట్టండి, మీరు వేసుకున్న ప్రతి డ్రెస్సు పురుషులదే.
ఎన్టీ రామ కాంతారావు కత్తి పట్టుకున్నప్పుడు పంజాబ్ డ్రెస్ ఉంటుంది.
శివాజీ శివాజీ మహారాజ్ వేసుకుంది మీ డ్రెస్సే. అయిపోయిందా? ఇంకా ఉందా? సో సాంస్కృతికంగా వస్త్రధారణ అనేది డైనామిక్, అంటే మారుతూ వస్తుంది. డైనామిక్ అంటే మారుతూ వస్తుంది. మీరు కట్టుకున్న చీరలు ఈరోజు ఏదైతే కట్టుకుంటున్నారో ఆ చీరలు కరెక్ట్ ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఇంత పొడవు ఉండేవి కాదు. చాలా పైకి కట్టుకునేవాళ్ళు ఇలా, అది కూడా కులాన్ని బట్టి కట్టుకునేవారు. ఇంతకుముందు ఒక వంద సంవత్సరాల క్రితం వెళితే అసలు బ్లౌజులు వేసుకోవటం ఈ దేశంలో ముఖ్యంగా శూద్ర స్త్రీ అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య తప్ప, మూడు తప్ప మిగిలిన ఎవ్వరూ కూడా బ్లౌజులు వేసుకోకూడదు. ఈరోజు మీరు బ్లౌజులు వేసుకుంటున్నారు అంటే ఈ వాక్యాన్ని మీరు మేము వేసుకుంటున్నట్టు చొక్కాలు వేసుకుంటున్నట్టు. తీహేస్తారా? తీయరుగా. ఎందుకు తీస్తారు? ఇది మా హక్కు. ఎందుకు ఎందుకు తీయరు చెప్పమంటారా? ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం చెప్పింది, you are in the image of God. నువ్వు దేవుని స్వరూపము, దేవుని పోలిక, బ్లౌజులు వేసుకో అన్నాం. అందుకు వేసుకుంటున్నారు. మీరు మాత్రమే కాదు, దేశమంతా వేసుకుంటుంది ఇప్పుడు. అప్పుడు వేసుకుంటే స్తనాలు కోసినారు, ఇప్పుడు వేసుకోలేదే, నువ్వు టాప్ వేసుకుంటున్నావు, నువ్వు టాప్ వేసుకుంటున్నావు అంటున్నారు.
రొమ్ము పన్ను రొమ్ము పన్ను
స్తనాలు కోయటం అంటే అదే, రొమ్ము పన్ను అంటే అదే. సో డైనామిక్ ఇది. సంస్కృతి సంస్కృతి మారే కొద్దీ బట్టల వేషధారణ కూడా మారుతుంది. మారినంత మాత్రాన పురుషులు ఇది వేసుకున్నట్లు కాదు. ఉదాహరణకు ఇంకొకటి భలే భలే ఉంటుంది చూడండి. ఇది లండన్లో ఇప్పుడు మనం అందరం ప్యాంటు షర్ట్ వేసుకున్నాం కదా, ఇది ఇంగ్లీష్ వాళ్ళది అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇంగ్లీష్ వాళ్ళు ఫ్రాక్లు వేసుకుంటారు, మగోళ్ళు కాదు, ఫ్రాక్ ఇక్కడ వరకు ఉంటుంది, ఫ్రాక్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. అది వాళ్ళ డ్రెస్ ఆ రోజుల్లో.
చిట్టి గౌను,
ఎయిర్పోర్ట్ కూడా అలాగే వస్తారు వాళ్ళు.
చిట్టి గౌను.
సో అంటే మినీ మినీ అంటారే స్త్రీలు, మినీ మినీ స్కర్ట్స్ వేసుకుంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటారే ఆ స్కర్ట్స్ మగవాళ్ళు వేసుకుంటారు. సో ఇప్పుడు మీరు వేసుకునే స్కర్ట్స్ అన్నీ ఏంటివి?
మగాళ్ళ బట్టలు.
అలా అందుకనే చెప్తున్నాను, ప్రాంతాన్ని బట్టి సంస్కృతిని బట్టి చాలా డిఫరెంట్.
యూదు యూదుల డ్రెస్ కల్చర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది కదా.
యూదుల డ్రెస్ కల్చర్ పైనుంచి కింది వరకు ఒకే బట్ట, అంతకుమించి ఇంకేం ఉండదు. మార్కు సువార్తలో ఆయనను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఒక యువకుడు తన అంగీ విడిచి నగ్నముగా పారిపోయినట్టు చూసారా, దిగంబరిగా.
దిగంబరిగా పారి
అంటే అర్థం ఏమిటంటే వాళ్ళు ఓన్లీ పైనుంచి కింది వరకు ఒకటి వేసుకుంటారు. మీరు వేసుకునే నైటీ టైప్, ఆ నై కనీసం మీరన్నా నైటీ ముందు కూడా ఉంటుంది, వాళ్ళకు ముందు కుట్టు ఉండదు, అలా వేసుకుని కట్టేసుకుంటారు. యా, సో సంస్కృతి మారుతా మారేటప్పుడు బట్టలు మారతాయి. కానీ ఇక్కడున్న నియమం ఏమిటి అని అంటే, నువ్వు స్త్రీ అయి ఉండి పురుషునిలాగా బిహేవ్ చేయొద్దు. నువ్వు స్త్రీవి, స్త్రీగానే నీ డిగ్నిటీ. నువ్వు పురుషుడు అయి ఉండి స్త్రీగా బిహేవ్ చేయొద్దు, ఎందుకంటే నువ్వు పురుషుడివి, అదే నీ డిగ్నిటీ. దేవుడు నిన్ను అలాగే చేశాడు. నువ్వు పురుషుడు అయి ఉండి నేను స్త్రీగా బిహేవ్ చేస్తాను, చీరలు కట్టుకుంటాను, నేను ముక్కు పుడక పెట్టుకుంటాను, వయ్యారంగా నడుస్తాను అని అంటే ఏమరా పోయే కాలం నీకు అనాల్సి వస్తుంది. నువ్వు పురుషుడు అయి ఉండి లేదు, నువ్వు స్త్రీ అయి ఉండి లేదు లేదు నేను పోయి ట్రాన్స్జెండర్గా మారిపోతాను, పురుషుడిగా మారిపోతాను, అవి వాక్య విరోధం.
ఎల్జీబీటీక్యూ.
సో ఆ ఆ డిస్టింక్షన్ తెలిసిన తెలిసినంత కాలం నో ప్రాబ్లం. ఆ డిస్టింక్షన్ మర్చిపోయి జెండర్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి భయంకరంగా ఉంది ఈ మధ్యలో అమెరికాలో అయితే అమెరికాలో అయితే అమెరికాలోనే కాదు యూరోప్లో భయంకరమైన సమస్య ఇది, ఒక పెద్ద సమస్య, తలనొప్పి ఇది సంఘానికి. ఎస్.
ఓకే, thank you అన్న.